Teja అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ అఫీషియల్ చూస్తున్నారు కదా, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకొని ఈ రోజైతే నేను మంచి మంచి టిప్స్తో అలరించడానికి వచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మనది వెంటనే సబ్స్క్రైబ్, మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలా యూజ్ అవుతుంది. మరి ఈరోజైతే నేను జుట్టుకు సంబంధించి చెప్తాను. జుట్టు అనేది అసలు అమ్మాయిలైతే జుట్టు ఎవరైనా వెళ్తూ ఉంటే వాళ్ళ జుట్టు ఎంత పొడవు ఉంది అని చూస్తూ ఉంటారు. ఒత్తుగా జుట్టు పెరుగుతూ ఉంటే అందరూ ఆ జుట్టునే చూస్తూ ఉంటారు. ఇంకా అంతేకాదు, జుట్టుకున్న ప్రాధాన్యత అంతా ఇంత కాదు. మన జుట్టు బాగా ఒత్తుగా ఉంటే చాలా అందంగా కూడా కనపడతారు. మన అందానికి కూడా జుట్టు అనేది చాలా ఉపయోగపడుతుంది. అంతేకాదండి, జుట్టు మనకు ఏంటంటే సూర్యరశ్మి నుండి దెబ్బ తగలకుండా మనకి కాపాడుతుంది. అంతేకాదు, మెదడుకు సంబంధించిన దానిని కూడా కాపాడుతుంది. మంచి నాడీ వ్యవస్థను మెరుగుపరచడంలో కూడా నాడీ వ్యవస్థ కూడా అందులో కూడా కాపాడుతుంది. మరి అంతటి జుట్టు ప్రాధాన్యతను కూడా మనం కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు కూడా ఉంది. మన జుట్టు ఏంటంటే ఒక నెలకి అనుకోండి, నెలకి ఒక అర అంగుళం పెరుగుతుంది. అంత బాగా పెరగాలంటే ఒక అర అంగుళం పెరుగుతుంది. జుట్టుకు సంబంధించి తెలుసుకున్నారు కదా. ఇప్పుడు జుట్టుకు సంబంధించి మంచి టిప్స్ తెలుసుకుందాము. మరి జుట్టుని ఎలా కాపాడుకోవాలి కదా. జుట్టు వల్ల మనకి ఇన్ని లాభాలు ఉన్నప్పుడు మనం జుట్టును అనేది చాలా బాగా కాపాడుకోవాలి. జుట్టు పెరగడానికి ఏం చేయాలంటే కొబ్బరి నూనె తీసుకోవాలి. కొబ్బరి నూనె తీసుకొని స్టవ్ మీద పెట్టి వేడి చేయాలి. అందులో బిర్యానీ ఆకులు వేయాలి. బిర్యానీ ఆకులు వేసి దాన్ని వేడి చేయాలి. అది కొంచెం చల్లబారిన తర్వాత దాన్ని స్టోర్ చేసుకోవడం కానీ, లేకుంటే వెంటనే తలకు పెట్టుకోవడం, చల్లారిన తర్వాతనే పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత తలకు పెట్టుకొని తల స్నానం చేయడం కానీ, లేకుంటే అలానే ఉంచుకోవడం కానీ చేస్తే మన తల జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. మీరు కొబ్బరి నూనెలో కరివేపాకు వేసి పెట్టుకుంటారు, మందార పూలు వేసి పెట్టుకుంటారు, ఇంకా చాలా చాలా రకాలుగా వేసుకొని పెట్టుకుంటారు. ఒకసారి బిర్యానీ ఆకుతోని కూడా ట్రై చేయండి, మంచి ఫలితం ఉంటుంది. అది మన తలకి అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మరి ఇంకో టిప్ చూద్దాము.
జుట్టు మృదువుగా అందంగా కావడానికి ఏంటంటే జుట్టు పెరగడానికి ఒక 7 స్పూన్ల పెరుగు తీసుకోవాలి. పెరుగు అనేది మన జుట్టుకు చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే తల అనేది చల్లగా, అంటే వేడి ఎక్కువ ఉన్న వాళ్ళు చల్లగా ఉండడానికి కూడా యూజ్ అవుతుంది. పెరుగు తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల తేనె కలపాలి. తేనె కలిపి గుడ్డులోని తెల్లసనం ఉంటుంది కదా, దాన్ని కలిపేయాలి. కలిపేసి అంతా మిక్స్ చేసుకొని తలకు పట్టించాలి. తలకు మంచిగా పట్టించి మర్దన చేసుకొని ఆ తర్వాత ఒక 20-25 నిమిషాలు ఉంచుకొని తలస్నానం చేసినట్లయితే మీ జుట్టు అనేది మృదువుగా మారుతుంది. అంతేకాదు జుట్టు బాగా పెరుగుతుంది. మరి జుట్టు గురించి మంచి లాభాలు ఉన్నాయా అని తెలుసుకున్నారు కదా. జుట్టు పెరగడానికి కూడా చాలా మంచి లాభాలు ఉన్నాయని మీరు తెలుసుకున్నారు. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే Tejaofficial ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ టిప్స్ ఎలా ఉన్నాయో చెప్పేయండి.